అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ పద్నాలుగో భాగం. రచయిత హారిక గారు. ఎవరో మాపై గన్స్తో అటాక్ చేశారు, ఎవరో తెలీదు, చాలా భయమేసింది. మీ అన్నయ్య నాకేం జరగకుండా పట్టుకొని పక్కకు తీసుకొని వెళ్ళాడని అక్కడితో ఆపింది శ్రేష్ఠ. ఆ పక్కకు తీసుకువెళ్ళి ఏంటి చెప్పు అని కొంచెం ఆత్రంగా అడిగాడు అర్జున్. శ్రేష్ఠ అలా అర్జున్ వైపే చూసి ఏంటంత ఆత్రం, అంతే పక్కకు తీసుకుని వెళ్ళారు, అంతకు మించి ఏం లేదని అంది. పూర్తిగా చెప్తావా లేదా అని కోపంగా అన్నాడు. అతని కోపాన్ని చూసి సరే చెప్తాను, కిస్ చేశాడు అంతే అని అంది శ్రేష్ఠ. ఒక్కసారిగా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మారిపోయాయి. కోపం ఎక్కువైపోయింది. ఆ రోజు వాళ్ళు చెప్పినప్పుడు ఎలాంటి రియాక్షన్ అయితే అతనిలో ఉందో ఇప్పుడు కూడా అదే ఉంది. అసలు అలాంటి ఒక సిచ్యువేషన్లో ఎలా కిస్ చేస్తాడు, అది కూడా ఇష్టం లేకుండా అని అన్నాడు చిరగ్గా. ఏమో వెళ్ళి మీ అన్నయ్యని అడుక్కో అని తను కూడా కోపంగా అంది శ్రేష్ఠ. కోపాన్ని చూసిన అర్జున్ అంటే నీకు ఇష్టం లేదా అని కొంచెం స్మూత్గా అడిగాడు. ఆ క్షణం శ్రేష్ఠ మనసులో ఏదో తెలియని బాధ, తనకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేశాయి. ఏమో తెలియదు, నా మనసు ఇప్పుడు ఏం చేస్తోందో నాకే అర్థం కావడం లేదు. బలవంతంగా ఫ్యామిలీ నుండి ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొని వచ్చారని నేను ఆలోచిస్తూ ఉండగానే నన్ను పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని అడిగితే సంవత్సరం తర్వాత నీ దారి నువ్వు చూసుకో అని చెప్పారు. సరే సంవత్సరం వరకు ఎలాగోలా ఈ నరకాన్ని భరించి ఆ తర్వాత ఆనందంగా బతుకుదాం అనుకుంటే మధ్యలోనే తను నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నాడు. ప్రేమతో దగ్గరైతే బాగుండేది, కానీ ఏదో కోరికతో దగ్గరవుతున్నట్లుగా నాకు అనిపిస్తోంది. తన మనసులో ఏముందో అర్థం కావడం లేదు. ప్రేమిస్తున్నారా అని అడిగితే ఏమీ చెప్పడం లేదు. అలా అని నాకు దూరంగా ఉండడం లేదు. సరే పైకి కోపంగా ఉన్నా మనసులో కొంచెమైనా నాపై ఫీలింగ్ ఉందేమో అని అనుకునే లోపే నిన్న నైట్ నేను ఫ్రీగా కూర్చోపెట్టి ఎవరు ఫుడ్ పెట్టరు, నువ్వు పని చేయాలి, వచ్చి నా కింద అసిస్టెంట్గా ఉండని బెదిరించారు. ఆ మాటతో నా మనసు చాలా విరిగిపోయింది. ఇవన్నీ నాకు చాలా తికమగ్గా అనిపిస్తున్నాయి. తన గురించి నేనేది ఒక నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నాను, పిచ్చెక్కిపోతోందని అంది శ్రేష్ఠ. ఇవన్నీ వింటుంటే అర్జున్కి కూడా చాలా కోపం వస్తోంది. తన అన్నయ్య చాలా మంచివాడు, అలాగే అందరినీ బాగా చూసుకుంటాడు. కానీ శ్రేష్ఠ విషయంలో మాత్రమే తను ఎందుకు ఇలా ఉంటున్నాడో తనకి అర్థం కాలేదు. అంతేకాకుండా శ్రేష్ఠ మాటలు వింటుంటే తన మనసులో ఫీలింగ్స్ మొదలయ్యాయి అనిపిస్తోంది. ఇప్పుడు ఏం చేయాలో అర్జున్కి కూడా అర్థం కావడం లేదు. సరే ఏం చేయాలనుకుంటున్నావని శ్రేష్ఠని అడిగాడు. నేనేం చేయను, అలా అని తనని నాతో కలవడానికి ఒప్పుకోను. మా ఇద్దరి మధ్య పెళ్ళి అనే బంధం ఉన్నా సరే సంవత్సరం అగ్రిమెంట్తోనే కలిసి ఉంటున్నాం. అది అయిపోయాక ఎవరి దారి వాళ్ళది. ఈ మధ్యలో నాకు తనకిష్టం వచ్చింది తను చేస్తే ఆఖరికి నేను అన్యాయం అయిపోతాను. కాబట్టి నేను తనని ఎక్కడి వరకు ఉంచాలో అక్కడి వరకే ఉంచుతాను. నా జీవితాన్ని నేను అస్సలు నాశనం చేసుకోను. ఎప్పటికైనా నన్ను నన్నుగా ప్రేమించే వాడికి మాత్రమే నేను సొంతమని గట్టిగా చెప్పింది శ్రేష్ఠ.
ఇవన్నీ విన్న తర్వాత అర్జున్కి ఎక్కడో చిన్న హోప్ మొదలైంది. అంటే నువ్వు మళ్ళీ అమెరికా వెళ్ళిపోతావన్నమాట అని కొంచెం మనసులో ఆనందంతో అడిగాడు. అవును, ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను మళ్ళీ ట్రై చేస్తాను, మళ్ళీ అమెరికా వెళ్తాను. ఇక్కడ ఇలా ఉండటం నాకు ఇంక అస్సలు నచ్చదు. అలాగే మీ అన్నయ్య ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నారు కాబట్టి నేను తన వైఫ్ అని ఎవరికీ తెలియదు. సో నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదని అంది శ్రేష్ఠ. ఒక్కసారిగా అర్జున్ మనసులో ఆనందం ఉరకలేసింది. అంటే ఖచ్చితంగా తన మనసులో అన్నయ్యపై ఎలాంటి ఫీలింగ్ లేవు. అంతేకాకుండా తను అమెరికా వెళ్ళిపోతుంది. అయితే నా ప్రేమను నేను అదుపు చేసుకోవాల్సిన అవసరమే లేదు. కేవలం ఒక అగ్రిమెంట్ మాత్రమే, తను అన్నయ్య భార్య ఎప్పటికీ కాలేదు అని తన మనసులో అనుకొని తన బాధని మెల్లగా సంతోషంగా మార్చేసుకున్నాడు. అయితే ఇప్పుడు తన ముందు ఉన్న పెద్ద టాస్క్ ఏంటంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తన మనసులో శ్రేష్టపై ఉన్న తన ప్రేమని తనకి చెప్పడం. ఇది జరిగితే ఇంకా ఇందులో నుంచి బయటపడిన వెంటనే మేమిద్దరం హ్యాపీగా అమెరికాలో సెటిల్ అయిపోవచ్చు, వీళ్ళందరికీ దూరంగా అని తన అన్నయ్య గురించి ఆలోచించకుండా కొంచెం స్వార్థంగానే ఉన్నాడు అర్జున్. ఇక్కడ ఇలా ఉండగా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిన గౌతమ్ అలాగే అతని సెక్రటరీ ఇద్దరూ కలిసి అటాక్ చేసిన వాళ్ళల్లో దొరికిన వాడిని పెట్టిన రూమ్ లోపలికి వెళ్ళారు. అయితే కాలు చేతులు కట్టేసి రక్తం వచ్చేలా కొట్టిన అతను స్పృహలో లేకుండా అలా తప్ప పక్కకి వాల్చేసి కళ్ళు మూసుకొని ఉన్నాడు. కుర్చీలో గాయాలతో ఉన్న అతన్నే చూస్తూ ఉంటే చాలా కోపం వస్తోంది గౌతమ్కి. అయితే పక్కనే ఉన్న సెక్రటరీ అతన్ని చాలా విధాలుగా కొట్టి ప్రయత్నించాం సార్, కానీ అతను ఎలాంటి నిజాన్ని బయట పెట్టడం లేదు అని అన్నాడు. ఇంతకీ వీళ్ళని లోపలికి ఎలా రానిచ్చారు అని అన్నాడు గౌతమ్. వీళ్ళంతా మనం టేబుల్ బుక్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి డబుల్ పేమెంట్ చేసి మరీ వచ్చారంట. నార్మల్గా ఫ్యామిలీతో వచ్చినట్లు వచ్చి అలా అటాక్ చేశారని సెక్రటరీ చెప్తూ ఉండగా అసలు ఇలా తనపై అటాక్ చేయించాల్సినంత అవసరం ఎవరికి ఉందని ఆలోచిస్తూ ఉన్నాడు గౌతమ్. ఇంకొక విషయం సార్, మీరున్న అదే హోటల్లో గాయత్రి మేడం పేరుపై ఒక టేబుల్ బుక్ చేసుకున్నారు. అది కూడా మీరు వెళ్ళిన ఆ టైంలోనే. అయితే అక్కడికి ఆవిడ వచ్చారు వెళ్ళారన్న సంగతి కూడా క్లారిటీ లేదు అని సెక్రటరీ అన్నాడు. వాట్, నానమ్మ కూడా ఉందా? మరి తనెందుకు నాకు ఆ విషయం గురించి చెప్పలేదు అని తను గౌతమ్ ఆలోచిస్తూ ఉండగా కుర్చీలో కూర్చొని నోటి నుంచి రక్తం కారుతున్న అతను మర్యాదగా నన్ను వదిలేస్తే మీకే మంచిది, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుందని అన్నాడు. కోపం వచ్చిన గౌతమ్ వేగంగా పక్కనే ఉన్న కుర్చీ తీసుకుని అతనికి వేసి చాలా గట్టిగా కొట్టాడు. ఒక్కసారిగా కుర్చీ బద్దలైపోయింది. వెంటనే సెక్రటరీ గౌతమ్ని పట్టుకుని, సార్ ఏం చేస్తున్నారు మీరు? మనకున్న ఒక్క ఆధారాన్ని కూడా మనం ఇలా తొందరపడి ఏదైనా చేస్తే మనకి ప్రాబ్లం వస్తుంది, కొంచెం మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి అంటూ ఆపుతూ ఉన్నాడు. కొంచెం కూలైన గౌతమ్ అలా నిలబడి అతని వైపే అంతే కోపంగా చూస్తూ, వీడికి ఎలా ట్రీట్మెంట్ చేయాలో అలా ఇస్తేనే మాట వింటాడు. ఇంత కొట్టినా కూడా మాటల్లో పొగరు తగ్గలేదంటే వీడి వెనుక గట్టి గోడ ఉందనే కదా అర్థమవుతోంది. అదేంటో మనం కనిపెట్టాలి. చచ్చేంత బాధ వీడికి పుట్టించిన వీడు మాత్రం చావకూడు, అర్థమైందా అని చెప్పి గౌతమ్ వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అక్కడ అర్జున్తో మాట్లాడడం పూర్తయిన శ్రేష్ఠ ఇప్పుడు ఈ విషయాలన్నీ గుర్తు చేసుకొని అనవసరం నా మైండ్ని పాడు చేసుకున్నానని మనసులో అనుకుంటూ అలా ఆఫీస్ కొలీగ్స్నైనా కొంచెం పలకరిద్దామన్నట్లు ఆ రూమ్ దాటి బయటకు వచ్చింది. తనకి మళ్ళీ హోప్ వచ్చినట్లుగా సంతోషంగా ఉన్న అర్జున్ తన ప్లేస్లో కూర్చొని ఫైల్స్ని చూస్తూ చాలా ఆనందంగా ఉన్నాడు. అయితే బయటకు వెళ్ళిన శ్రేష్టకి అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నారు, కానీ ఎవరితో మాట్లాడాలో అర్థం కావడం లేదు. అలా నడుస్తూ ఉండగా సడన్గా ఒక అమ్మాయి వచ్చి, నువ్వే కదా గౌతమ్ సార్ కొత్త పిఏ అని అడిగింది. అమ్మయ్య, ఇప్పటికైనా ఒకరు మాట్లాడారు, ఎవరో ఒకరులే అని తన మనసులో అనుకొని ఎస్ నేనే అని కొంచెం స్మైలీ ఫేస్తో చెప్పింది శ్రేష్ఠ. నిజానికి నేను ట్రై చేద్దాం అనుకున్నా, కానీ ఆయనను చూసే భయపడి ఆగిపోయాను. ఒకవేళ సెలెక్ట్ అయ్యాననుకో మన పని అంతే, చిన్నదానికి పెద్దదానికి ఆయన అరిచే అరుపులకి సగం చచ్చిపోతామని అంది ఆ అమ్మాయి చిన్నగా. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక అబ్బాయి, ఏ ఏంటి నువ్వు అలా చెప్తున్నావు, తను వచ్చింది ఈ రోజే కదా, అలాంటిది తనకి ఇవన్నీ చెప్పి తనని భయపెడతావేంటి అని అన్నాడు నవ్వుతూ ఉన్న శ్రేష్ఠ. తను చెప్పింది నిజమే, కానీ ఏం చేస్తాం, ఒక్కసారి జాబ్లో ఎంటర్ అయ్యాక తప్పదు కదా అని అంది చాలా ఇన్నోసెంట్గా. ఆ అమ్మాయి వెంటనే శ్రేష్ఠ బుగ్గలు పట్టుకొని, సో క్యూట్, ఇంత క్యూట్గా మాట్లాడుతున్నావో తెలుసా, అయినా నీపై కోప్పడాలని ఆయన కనిపించదులే అంటూ చాలా మంచిగా మాట్లాడింది. శ్రేష్టకి తను అలా మాట్లాడడం చాలా మంచిగా అనిపించింది. అయితే పక్కనే ఉన్న అతను సరేలే అంటూ ఆ అమ్మాయి వైపు ఒక లుక్ ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది సరే, ఇంతకీ నీ పేరు చెప్పలేదేంటి అని ఆ అమ్మాయిని అడగగా, నా పేరు శ్రేష్ఠ, మరి నీ పేరేంటి అని శ్రేష్ఠ అడగగా, నా పేరు ప్రియా, నీకేదైనా అవసరమైతే నన్ను అడుగు, నాకు ఇక్కడ అంతా తెలుసు అని చెప్పి మాట్లాడుతూ ఉండగా సడన్గా అక్కడికి వచ్చిన ఒక పాండా లాంటి అబ్బాయి గౌతమ్ సార్ వస్తున్నారు అని గట్టిగా అడిగాడు. ఒక్కసారిగా తను ఎదురుగా నిల్చున్న ప్రియా, అలాగే వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు వచ్చిన అబ్బాయి, అక్కడ కూర్చొని వర్క్ చేస్తున్న వాళ్ళంతా ఒక్కసారిగా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయి ఎవరి ప్లేసుల్లో వాళ్ళు కూర్చొని కంప్యూటర్ ముందు కంప్యూటర్ వైపే చూస్తూ వాళ్ళ ఫేస్ పెట్టి వర్క్ చేసుకుంటూ ఉన్నారు. వెంటనే ప్రియా శ్రేష్ఠ వైపు చూస్తూ, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు అని సైగ చేస్తోంది. వాళ్ళు చేసిన హడావిడికి శ్రేష్టకు కూడా కొంచెం కంగారు వచ్చేసింది. వామ్మో, ఏంటి ఇంత భయపడుతున్నారు, ఇప్పుడు నన్ను ఇక్కడ చూస్తే నన్ను ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ వెంటనే పరిగెడుతూ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న అదే టైంకి ఎవరో ఒక అబ్బాయి ఫైల్స్ తీసుకొని గౌతమ్ రూమ్కి వెళ్తూ ఉన్నాడు. తను అలా అతన్ని చూడకుండా కంగారుగా వెళ్ళేసరికి ఒక్కసారిగా అబ్బాయి గుద్దుకొని వెంటనే చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ కింద పడిపోయాయి. అయ్యో సారీ అంటూ ఆ ఫైల్స్ తీస్తూ ఉంది. అయితే ఇదంతా గౌతమ్ లోపలికి ఎంటర్ అవుతూ వర్క్ చేసే ప్లేస్ నుంచే వాళ్ళని చూశాడు. వెనకే వచ్చిన సెక్రటరీ కూడా చూశాడు. అయ్యో దేవుడా, ఈ మేడంకి ఎంత చెప్పినా చిన్నపిల్ల చేష్టలు అస్సలు పో. గౌతమ్ సార్ లాంటివి చూశాడంటే ఆయనకు పిచ్చ కోపం వస్తుంది. అప్పటికి నేను చెప్పాను కదా ఆ రూమ్ నుంచి బయటికి రావద్దని. ఈ మేడం ఎందుకు వచ్చారో ఏంటో, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని చాలా భయపడిపోతూ ఉన్నాడు అతను. లంచ్ టైం అవడంతో గౌతమ్ లోపలికి వెళ్తే అందరూ లంచ్కి వెళ్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. గౌతమ్ శ్రేష్టను చూస్తూ ఉంటే అలాగే నిల్చున్నాడు. అయితే పక్కనే ఉన్న సెక్రటరీ కొంచెం అతన్ని కదిలించానని, సార్ మనకి లేట్ అవుతుంది, మనం స్టార్ట్ అవుదామా అని అడిగాడు. ముందు నువ్వు లంచ్కి వెళ్ళరా, తర్వాత చూద్దాం అని కోపంగా చెప్పాడు. అమ్మో ఏంటి ఇలా అన్నారు, ఎప్పుడూ కలిసే కదా లంచ్ చేస్తామని మనసులో అనుకొని ఓకే సార్ అని అక్కడి నుంచి బయలుదేరాడు సెక్రటరీ. గౌతమ్ ఒక్కొక్క అడుగు శ్రేష్ఠ వైపే వేస్తూ ఉన్నాడు. అయితే ఫైల్స్ తీసుకున్న అబ్బాయి అక్కడి నుంచి గౌతమ్ని చూసి వెంటనే లోపలికి వెళ్ళి ఫైల్స్ అర్జున్కి ఇచ్చి హడావిడిగా బయటకు వచ్చేశాడు. అయితే శ్రేష్ఠ గౌతమ్ కోపాన్ని చూసి భయమేసి అలా లోపలికి తన క్యాబిన్ దగ్గరకు వెళ్ళిపోయింది. అయినా గౌతమ్ కోపం ఇంకా పోలేదు. తన కింద వాళ్ళపై అటాక్ చేసిన అతన్ని కోపాన్ని పూర్తిగా చల్లార్చుకోకముందే ఇక్కడ ఈ ఇన్సిడెంట్ను చూశాడు. రెండు కలిపి తనలో చిన్నపాటి కోపనాగ్ని రగిలించింది. కోపంతో గౌతమ్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఈ మేడంకి ఎన్నిసార్లు చెప్పినా ఇలానే చేస్తారని మనసులో అనుకుంటున్న సెక్రటరీ ఇప్పుడు సార్ ఏం చేస్తారో ఏంటో అని భయపడుతూ ఉన్నాడు. అయితే కంగారుగా లోపలికి వెళ్ళిపోయి తన క్యాబిన్లో కూర్చుంది శ్రేష్ఠ. అయితే ఏంటి తను అలా వెళ్ళి కూర్చుందన్నట్లు అలా పక్కకు వెళ్ళి చూసిన అర్జున్ తన ఫేస్ వెనక్కి తిప్పగా తను ఉన్న రూమ్ గ్లాసెస్లో నుండి బయట కోపంగా నిలిచి ఉన్న గౌతమ్ కనిపించాడు. వెంటనే ఏం చేస్తోంది, ఎందుకింత భయపడుతోందని అనుకుంటూ ఉంటాడు. అయితే గౌతమ్ అలా నడుస్తూ వేగంగా తన క్యాబిన్ లోపలికి వెళ్తాడు. వెంటనే తనని ఇక్కడికి రమ్మని చెప్పి తన వెనకే వచ్చిన సెక్రటరీకి చెప్పాడు. అలా గౌతమ్ లోపలికి వెళ్ళిన వెంటనే లంచ్ టైం అవ్వడంతో ఆ ఫ్లోర్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడి నుంచి లంచ్ చేయడానికి వెళ్ళిపోయారు. అయితే శ్రేష్టని పిలవడానికి వెళ్తున్న సెక్రటరీని ఆపి అర్జున్ని తీసుకొని నువ్వు లంచ్కి వెళ్ళు, తనని పిలవనవసరం లేదని అన్నాడు. ఇదేంటి ఇలా అంటున్నారని మనసులో అనుకుంటూ ఒక్క నిమిషంలో ఇలా చేంజ్ చేశారేంటి అని అనుకుంటూ బయటకు వచ్చి, సార్ మనం లంచ్కి వెళ్దామా అని అడిగాడు సెక్రటరీ. వెళ్దాం కానీ ఏంటి అన్నయ్య ఏదో కోపంగా ఉన్నాడు, తనేమో భయపడుతూ తన ప్లేస్కి వెళ్ళి కూర్చుంది, అసలు ఏం జరుగుతుందని అన్నాడు అర్జున్. అవన్నీ కాదు సార్, గౌతమ్ సార్ మిమ్మల్ని లంచ్కి తీసుకుని వెళ్ళమన్నారు. ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడే ఉంటే బయటకు వచ్చి ఇంకా ఆ కోపం మన మొత్తం మనపై చూపిస్తారు, ప్లీజ్ ఇప్పుడే వెళ్దామని అన్నాడు సెక్రటరీ. అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళడం శ్రేష్ఠ చూస్తుంది. బయట ఉన్న వాళ్ళు కూడా వెళ్తున్నారు, వీళ్ళు కూడా వెళ్తున్నారు. ఎప్పుడు మాత్రం ఒంటరిగా తనకి దొరికానంటే ఏం చేస్తాడో ఏంటో నాకే తెలియదని భయంతో తను కూడా కూర్చున్న చోటు నుండి స్పీడ్గా లేచి వాళ్ళు వెళ్తూ ఉండగా బయటకు వచ్చి వన్ మినిట్, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడిగింది. అయితే వెనకే వచ్చి నిల్చున్న గౌతమ్ ఆ విషయం నేను చెప్తాను, మీరు వెళ్ళండి అని అన్నాడు వాళ్ళతోటి. దొరికిపోయానురా భగవంతుడా అని అనుకుంటూ ఇప్పుడు ఇంకేం చేయలేనని సైలెంట్గా అంతే నిల్చుంది. అర్జున్కి అక్కడి నుంచి వెళ్ళాలని అస్సలు లేదు, కానీ తప్పదు.
అలాగే నిలిచి ఉన్న శ్రేష్ఠ అయిపోయింది నా పని ఇంక అయిపోయిందని గట్టిగా కళ్ళు మూసుకొని తన మనసులో అనుకుంటూ ఉంది. హలో అందరూ వెళ్ళిపోయిన వెంటనే గౌతమ్ అలా నవ్విస్తూ శ్రేష్ఠ దగ్గరికి వచ్చాడు. కళ్ళు మూసుకొని మనసులో తనలో తనే మాట్లాడుకుంటున్న తనకు దగ్గరగా గౌతమ్ వచ్చాడని గమనించలేకపోయింది. అయితే తన రెండు చేతులు శ్రేష్ఠ నడుముపై వేసి తనని వెనుక నుంచి హత్తుకుంటూ తన షోల్డర్పై తలవాల్చి తనని గట్టిగా హత్తుకుంటూ అలాగే ఉన్నాడు. అతను అలా చేయడం గమనించి అతని స్పర్శకి ఉలిక్కిపడిన శ్రేష్ఠ అంతే సైలెంట్గా నిలిచింది. అసలు ఏమైంది, తనకి ఎంతగానో కోప్పడతాడు అనుకుంటే ఇలా చేస్తున్నాడేంటి, తన మనసేమీ బాగోలేదా అని ఆలోచిస్తూ ఉంది. అలా కొద్దిసేపు అలాగే ఉన్న తర్వాత అసలు ఏం జరిగిందో అతన్ని అడగాలనిపించింది. ఎప్పుడు కోపంగా గంభీరంగా ఉండే గౌతమ్ ఇలా ఉండడం శ్రేష్టకి అస్సలు నచ్చలేదు. వెంటనే అతని చేతుల్ని పట్టుకొని ఓదారుస్తున్నట్లుగా చూస్తూ ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నారని చాలా నెమ్మదిగా అడిగింది. వెనక నుండి కౌగిలించుకున్న గౌతమ్ తన షోల్డర్ పై నుండి లేచి తనని తన వైపుగా తిప్పుకుంటూ తన వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. అమాయకంగా ఉన్న శ్రేష్ఠ ఏమీ అర్థం కాక అలాగే అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. వెంటనే ఏం లేదని మళ్ళీ ఆమెని హక్ చేసుకున్నాడు. ఏమైంది ఈయనకి, ఏదో విషయాన్ని చెప్పాలా వద్దా అన్నట్లు మనసులో అనుకుంటున్నట్టు కనిపిస్తోంది నాకు. కానీ ఏంటా విషయం, ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఏదో మనసులో బాధ ఉన్నా సరే పైకి చెప్పలేనట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. అసలు నిన్న నైట్ నాతో కోపంగా ప్రవర్తించిన ఆ గౌతమ్ ఈ గౌతమ్ ఒక్కటేనా అని అనుకుంటూ ఉండగా కౌగిలించుకున్న గౌతమ్ అలా తనని కౌగిలి నుండి తీసి వెంటనే తన ఫేస్ పట్టుకొని తన వైపుగా లాగి పెదవులతో అతని పెదవులని చాలా ఫోర్స్గా ముడివేశాడు. ఇప్పటి వరకు మౌనంగా ఉన్న గౌతమ్ ఇలా చేయడం శ్రేష్టకు చాలా కోపం తెప్పించింది. ఇప్పుడే కదా ఏం జరిగిందో అని మనసులో అతని గురించి పాజిటివ్గా ఆలోచించాను, అప్పుడే ఇలా చేశాడని ఫోర్స్గా వెనక్కి నెట్టాలని చూసింది. కానీ గౌతమ్ ఒక్క ఇంచు కూడా కదలలేదు. అలా తనని పట్టుకుని తన కోపాన్ని బాధనంతా కలిపి తన ముద్దులో శ్రేష్టని ఆవేశంగా కిస్ చేస్తూ ఉన్నాడు. మొదట వదలండి వదలండి అంటూ చాలా ఫోర్స్గా వెనక్కి నెడుతున్న తన చేతులు రెండు నిమిషాల తర్వాత చల్లబడ్డాయి. తనకి తెలియకుండానే గౌతమ్ని పెనవేసుకోవడం మొదలుపెట్టాయి. గౌతమ్ కూడా ఈ ముద్దుని ఆపాలని అస్సలు అనుకోవడం లేదు. తన మీదకి తీసుకొని అలాగే కిస్ చేయడం స్టార్ట్ చేశాడు. వారికి తెలియకుండానే చాలా సమయం గడిచిపోయింది. లంచ్కి వెళ్ళిన వాళ్ళంతా తిరిగి వచ్చే టైం అయింది. అందరూ లోపలికి ఎంటర్ అవ్వడానికి వాళ్ళ ఐడి కార్డ్స్ పెట్టినప్పుడు వచ్చిన శబ్దం ఒక్కసారిగా గౌతమ్ శ్రేష్ఠలను ఉలిక్కిపడేలా చేసింది. ఇద్దరు కూడా దూరం జరిగారు. ఒకరి పెదవులు ఒకరు ఎంతలా తాకారంటే ఇప్పుడు విడిపోయినా సరే వాటిపై వాళ్ళ స్పర్శ అర్థం అవుతున్నట్లుగా అనిపిస్తోంది. తలదించుకున్న శ్రేష్ఠ తన పెదవులు తుడుచుకుంటూ, ఆఫీసులో నేను మీ భార్య అని ఎవరికీ తెలియకుండా చూసుకోమని మీరే కదా చెప్పారు. ఇప్పుడు మీరు ఇలాంటివన్నీ చేస్తే మనం భార్యాభర్తలమని తెలియదు. మీకు కొత్తగా వచ్చిన ఒక పిఏతో ఏదో సంబంధం ఉందని తెలుస్తుంది అని మెల్లిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళి తన సీట్లో కూర్చుంది శ్రేష్ఠ.
ఆ ఫ్లోర్లో నుండి వచ్చిన ఎంప్లాయీస్ అందరూ కూడా ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చొని వాళ్ళు వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అయితే ప్రియా పాపం కొత్తగా వచ్చిన గౌతమ్ సార్ పిఏ తినడానికి కూడా రాలేదు. ఆయన కింద పనిచేస్తుంటే ఏంటి తిండి తిప్పలు కూడా ఉండవు. అంతేకాకుండా తను ఒక అమ్మాయి, ఇంకా తన శత్రువులా చూస్తాడు అని తన మనసులో అనుకుంటూ ఉంది. అందరూ ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చొని ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉండగా అప్పుడే సెక్రటరీ అలాగే అర్జున్ కూడా లోపలికి వస్తూ ఉన్నారు. అయితే ఏం జరుగుతుందో అని భయపడిన వాళ్ళు వచ్చేసరికి శ్రేష్ఠ అలాగే గౌతమ్ ఎవరి ప్లేస్లో వాళ్ళు వర్క్ చేసుకోవడం చూసి ఏంటిది ఏదో జరుగుతుందని మనసులో అనుకుంటే సార్ చాలా కూల్గా ఉన్నారని అనుకుంటూ అలా గౌతమ్ దగ్గరికే వెళ్ళాడు. అయితే అదే క్యాబిన్లో ఇంకొక వైపు తన కోసమే ఏర్పాటు చేసిన సీట్లో అర్జున్ కూర్చొని శ్రేష్ఠని వైపే చూస్తూ ఉన్నాడు. తనని ఏమైనా అన్నాడా లేక ఏమైనా చేశాడా? ఎందుకు అందరినీ వెళ్ళిపోమని చెప్పాడు? తననే ఎందుకు ఉండమన్నాడు? తనేమో చూస్తే నార్మల్గానే ఉంది కదా అని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. అయితే లోపలికి వెళ్ళిన సెక్రటరీ అలా గౌతమ్ ఫేస్ చూసి సార్ అని మెల్లిగా పిలిచాడు. వాట్ అని గౌతమ్ అనగా మీ పెదవులకి పక్కన లిప్స్టిక్ అయి ఉంది సార్ అని మొహమాటంగా చెప్పాడు. వెంటనే తన ఫేస్కి చేతిని అడ్డు పెట్టుకున్న గౌతమ్ నాకు లిప్స్టిక్ అవడం ఏంటి అని అన్నాడు. సెక్రటరీకి గౌతమ్ని అలా కొత్తగా చూసి మనసులో నవ్వు వచ్చేసి చిన్నగా నవ్వుకుంటూ వెంటనే టిష్యూ పేపర్ తీసి గౌతమ్కి ఇచ్చి మీరు లంచ్కి వెళ్ళడానికి అరేంజ్ చేయమంటారా అని అడిగాడు. ఇప్పుడు ఏం వద్దు, తను ఏదైనా తింటుందేమో అడిగి ఇక్కడికే తెప్పించని అన్నాడు. ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సెక్రటరీ. అలా సెక్రటరీ శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళి తనకు కావాల్సింది తెప్పించాడు. అయితే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. గౌతమ్ తినలేదు, అది శ్రేష్టకి బాగా తెలుసు. కానీ తనకు మాత్రం ఎందుకు తెప్పించుకోమన్నాడో అర్థం కాలేదు. వెంటనే పార్సిల్ తీసుకొని గౌతమ్ దగ్గరికి వెళ్ళింది. సార్ అని పిలిచింది. సిస్టంలో వర్క్ చేస్తున్న గౌతమ్ వాట్ అని అన్నాడు. భోజనం చేద్దాం రండి అని అడిగింది. నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తినేసేయ్ అని అన్నాడు. శ్రేష్ఠ మాట్లాడకుండా అక్కడే నిల్చొని అక్కడి నుంచి వెళ్ళడం లేదు. రెండు నిమిషాలు గడిచిన తర్వాత గౌతమ్ ఫేస్ కంప్యూటర్ పై నుండి శ్రేష్ఠ పైకి వెళ్ళింది. చెప్పాను కదా ఆకలిగా లేదని, ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు అని అన్నాడు. అది నాకు చాలా ఆకలిగా ఉంది, మీరు కానీ వస్తేనే నేను తింటాను అని అతని టేబుల్పై పెట్టి వెళ్ళబోతూ ఉంటే వెయిట్, పర్సనల్ రూమ్లో అరేంజ్ చేయి వస్తున్నా అని చెప్పాడు. సరే అన్నట్లు తల ఊపిన శ్రేష్ఠ అలా వెళ్ళిపోతూ పర్సనల్ రూమ్లో అని రియలైజ్ అయ్యిన వెంటనే గౌతమ్ వైపు తిరిగి ఏంటి పర్సనల్ రూమా అని అంది. ఎస్ పర్సనల్ రూమే, వెళ్ళి అరేంజ్ చేయి వస్తున్నా అని ఒత్తి పలుకుతున్నాడు గౌతమ్. అతని వైపే కోపంగా చూస్తూ సచ్చినోడు అడగకుండా ఉన్నా బాగుండేది, ఇప్పుడు గట్టిగా ఇరుక్కున్నా అని తన మనసులో అనుకుంటూ అలా గదివైపే వెళ్ళింది శ్రేష్ఠ. గౌతమ్ మనసులో నవ్వుకుంటూ అలా తన పని తను చూసుకుంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఇలా ఉండగా గౌతమ్ ఇంట్లో ఉన్న సరయు కోపంతో రగిలిపోతూ ఉంది. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, నేను ఏం చేస్తున్నాను, ఒక చేతకాని దానిలా ఇంట్లో ఉండాల్సిన అవసరం నాకే ఉందని అనుకుంటుంది. అయితే అప్పుడే తన అమ్మ దగ్గర నుండి తనకి కాల్ వచ్చింది. హలో మామ్, ఏంటి ఇప్పుడు కాల్ చేశారని చిరాగ్గా అడిగింది సరయు. అయితే వాళ్ళ అమ్మ ఏంటి బేబీ అని అడి ఏం జరిగింది, ఎందుకు ఇలా చిరాగ్గా ఉన్నావు అని అడగగా, అసలు నేను అనుకున్నది ఏది జరగట్లేదమ్మా. ఈ ముసలిదాన్ని నమ్ముకుని ఇక్కడికి వస్తే దాన్ని మనవడు మనవరాల్ని ఇంటికి వచ్చి ఇంట్లోనే కాపురం పెట్టమని అడుగుతోంది. ఇక దీనిపై నేను ఆశలు పెట్టుకుని ఇక్కడే ఉండడం కూడా అనవసరం. వెంటనే ఇక్కడి నుంచి వచ్చేస్తాను, లేదా వేరొక ప్లాన్ అయినా చూస్తానని అంది సరయు. దేనికైనా టైం వస్తుంది బేబీ, నువ్వు కొంచెం వెయిట్ చేయి. ఏముంది, నీ లైఫ్లో కొన్ని డేస్ నీవి కావనుకో, కొన్ని వేల కోట్ల ఆస్తి నీ చేతిలోకి వస్తుంది, అర్థమవుతుందా అని వాళ్ళ అమ్మ అంటూ ఉండగా, అర్థమవుతుంది కానీ ఇక్కడంతా చాలా గందరగోళంగా ఉంది. వాడిపై ఎవరో అటాక్ చేశారు. ఈ ముసల్దాని ముందు నేను భయపడుతున్నట్లు నటించడం ఎంత కష్టంగా ఉందో తెలుసా నీకు అని అంది సరయు. ఓకే, ఆ విషయాలన్నీ వదిలేసేయ్. ఇప్పుడు ఆ కంపెనీలో మనకు ఒక మీటింగ్ ఉంది. దానికి నిజానికి నువ్వు వెళ్ళాల్సిందే, కానీ ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి నేనే ఎవరినైనా పంపించను నీకు బదులుగా అని అంది వాళ్ళమ్మ. నో, అలా వద్దు. ఇక్కడ ఇంట్లో కూర్చొని ముసలిని నమ్ముకుంటే నేను వాడికి అన్నట్లు దగ్గర కాలేను. కంపెనీలో పని కాబట్టి నేను ఎలా నా వైపు లాక్కోవాలో నాకు బాగా తెలుసు. వెంటనే నేను ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాను. టాప్ టు బాటమ్ మొత్తం మేకోవర్ చేసి ఆ కంపెనీలో అడుగు పెడతానంది శ్రీ సరయు. ఓకే బేబీ, డెసిషన్ నీకే వదిలేస్తున్నా. ఇది నీ జీవితం, నీకు సొంతం అవ్వాల్సిన జీవితం. దాన్ని ఎలా నీ చేతిలోకి రాబట్టుకోవాలనో నీకు బాగా తెలుసు. మిగిలినవన్నీ నేను చూసుకుంటాను. కేవలం వాడిని నీ వైపు మాత్రమే తిప్పుకో. ఇది మాత్రమే నువ్వు చేయాల్సింది. మిగిలినవన్నీ నేను చూసుకుంటాను కదా అని వాళ్ళ అమ్మ అంది. ముందైతే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి, ఈ ముసలిదాంతో మాట్లాడాలని చెప్పి కాల్ కట్ చేసింది సరయు. హాల్లో కూర్చున్న గాయత్రి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన కాఫీ తీసుకుని వచ్చిన తన పని మనిషి, ఏంటమ్మా అంతగా ఆలోచిస్తున్నారు మీరు అని అడిగింది. పని మనిషి గాయత్రికి కొంచెం క్లోజ్ కాబట్టి, ఇంకా దేని గురించి ఆలోచిస్తాను, వచ్చిందిగా నా తలపై కూర్చోవడానికి పెద్ద శని, దాని గురించి ఆలోచిస్తున్నానని అంది గాయత్రి. నాకు అర్థం కాలేదమ్మా అని ఆమె అనగా, ఆ అంబటి ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చారుగా నా మనవడు, వాడి భార్యని, దానిని ఇప్పుడు ఎలా ఇంటి నుంచి బయటకు పంపించాలో అని నాకు అర్థం కావటం లేదు. అసలు వాడికి దాన్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలనిపించిందో అర్థం కావడం లేదు. దాని నాన్న వల్ల నా కుటుంబమే చిందరవందరైపోయింది. అలాంటిది దానిని తీసుకొని వచ్చి వాడి సామ్రాజ్యానికి మొత్తం రాణిని చేసి పెట్టాడు. నేను అనుకున్నట్లు వాడి పెళ్లి జరగలేదు. నేను అనుకున్న అమ్మాయితో వాడితో పెళ్ళికి జరగలేదు. ఇంకా వాడి జీవితం ఎందుకు సంతోషంగా ఉంటుందని చాలా నిష్ఠూరంగా మాట్లాడింది. కథ ఇంకా ఉంది. మరి గౌతమ్ అసలు శ్రేష్ఠని పగతో పెళ్లి చేసుకున్నాడా లేక ప్రేమతో పెళ్లి చేసుకున్నాడా? మరి ఎందుకు ఒకసారి హింసిస్తాడు, మరొకసారి ప్రేమిస్తాడు? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో.